నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ ఈవో ప్రవీణ్ కు మెమోరాండం అందజేసిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. మండల అధ్యక్షులు గంప రాంబాబు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగాయని, డాబా ఉన్న వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి ఇల్లు కేటాయించడం జరిగిందని ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధికార ప్రతినిధి డర్ర దామోదర్, సీనియర్ నాయకులు వేల్పూరు లక్ష్మీనారాయణ, ముడుంబా శ్రీనివాస్, ఉపాధ్యక్షులు జాగర శివాజీ యాదవ్, మాజీ సర్పంచ్ పూనెం శ్రీదేవి, శాంతామూర్తి యాదవ్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు చిట్టిబాబు, మాజీ వార్డు సభ్యులు కిరణ్, మహిళా అధ్యక్షురాలు పెనుమత్స మాధురి, మాజీ అధ్యక్షురాలు జానకమ్మ, ఆదినారాయణ, ఏడుకొండలు సాంబశివరావు, రాజేష్, మోహన్ రావు, మల్లికార్జున, రవి తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అన్ని పంచాయతీలలో, జిల్లాలోని అన్ని పంచాయతీలలో మరి పారిశుద్ధ్యం గురించి, అట్లనే ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇందిరమ్మ ఇల్లు మరి ఇస్తామని చెప్పి గ్రామ సభల ద్వారా, గ్రామ పంచాయతీల ద్వారా గ్రామ సభలు పెట్టి సెలెక్ట్ చేస్తామని చెప్పి మరి ఏదైతే ప్రకటన చేసి దానికి అనుగుణంగా ఈరోజు చేయటం లేదు. దానిలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీలలో కూడా సెక్రటరీలకి మెమోరాండం ఇవ్వటం జరుగుతుంది. దానిలో భాగంగా మేజర్ పంచాయతీ వెంకటాపురం ఈవో గారికి ఈరోజు మెమోరాండం ఇచ్చాం. ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో పేదవాడికి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిందో ఆ మాటని తుంగలో తొక్కి పేరుకే ఇందిరమ్మ కమిటీలను పెట్టి ఇందిరమ్మ కమిటీల మాటన ఏదైతే ఈ జిల్లా మంత్రి ఉందో, ఈ జిల్లా మరి ఎమ్మెల్యే, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడో మొత్తం కూడా ఇందిరమ్మ కమిటీల పేరిట కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి భూమి ఉండి పెద్ద పెద్ద డాబాలు ఉన్న వాళ్ళకే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరిగింది. నిరుపేదలు ఇవాళ మండలంలో చాలామంది ఇల్లు లేక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అట్లనే ఏదైతే పంచాయతీ సిబ్బంది ఉన్నారో వాళ్ళు ఇరవై నాలుగు గంటలు చెత్త ఎత్తి మొత్తం మరి గ్రామ పంచాయతీలు శుభ్రం చేసి ప్రతి వీధిలో కూడా వాళ్ళు పని చేయకపోతే ఇవాళ పరిస్థితి లేదు. వాళ్ళ ఇల్లు కూడా కడు పేద పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ ఇల్లు కూడా వర్షం వస్తే మొత్తం తడిసే పరిస్థితి ఉన్నది. వాళ్ళకన్నీ మరి పేద ఏదైతే ఇల్లు ఉన్నాయో అవన్నీ గడ్డిల్లే, పూరిల్లు. మరి వాళ్ళకు కూడా ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తారో ఫస్ట్ వాళ్ళకే ఇవ్వాల, పారిశుద్ధ కార్మికులకే ఇల్లు ఇవ్వాల, పేదల వాళ్ళు. అట్లనే గ్రామంలో ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఇచ్చే విధంగా మరి జిల్లా కలెక్టర్ చర్య తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ నిన్న మొన్న వెంకటాపురం వచ్చి ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే సమక్షంలో ఇందిరమ్మ ఇళ్ళని ప్రకటన చేసి ఏదైతే ఇచ్చాడో పట్టా అవన్నీ భూమి ఉంది, అట్లనే భూస్వాములకే ఈరోజు కలెక్టర్ ఇచ్చి వెంకటాపురం వచ్చి కలెక్టర్ పట్టాలు ఇచ్చిపోయాడు. ఈ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన హామీ మేరకు ఒక్క ఇల్లు కూడా భూమి ఉన్నోడికి ఇవ్వమని చెప్పేసి ఏదైతే అర్హులకే ఇస్తాం, అనర్హులకి ఎక్కడా కూడా ఒక ఇల్లు ఇయ్యం, ఇస్తే ఒక సెకండ్లో రద్దు చేస్తామని చెప్పాడు. అట్లనే మరి వెంకటాపురం మండలంలో ఈ రోజు ఇచ్చిన మూడు వందల నలభై ఒక్క ఇళ్లల్లో దాదాపు రెండు వందల ఇల్లు మొత్తం అనర్హులుగా ఇచ్చారు. వాటిని రద్దు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే ఈ జిల్లా కలెక్టర్ గారు ఈ ఇక్కడ వెంకటాపురం మండలంలో ఉన్న ప్రజలకు మాట ఇచ్చాడో అర్హులందరికీ, పేదోళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, వర్షాకాలం వచ్చింది కాబట్టి మరి జిల్లాలో ఉన్న జిల్లా పాలనాధికారి అట్లనే పంచాయతీ అధికారులు కూడా ప్రతి గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య పనులు చేయాలని చెప్పేసి, అట్లే దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని, వీధి లైట్లు ఖచ్చితంగా వేయాలని చెప్పేసి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఇవన్నీ అమలు చేసేదాకా పార్టీ తరఫున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.